ఒకసారి అక్బర్, బీర్బల్ సంధ్యా సమయంలో కలసి కాలినడకన ఎక్కడికో వెళ్ళి వస్తున్నారు. అప్పుడు సూర్యాస్తమయం అవుతున్నది. అప్పుడు బీర్బల్, రాజా, సూర్యాస్తమయం రోజు పడమర దిక్కునే అవుతుందేమిటి అని అడిగాడు. అతను అడిగిన దానికి నవ్వుతూ నవ్వొచ్చింది. అక్బర్కి బీర్బల్ ఏమిటా ప్రశ్నించింది తెలివి తక్కువ వాడు అవి తెలివి తక్కువ వాడు వేసే ప్రశ్న అయితే సమాధానం చిక్కుతుంది. మీకు రాను రాను మతిపోతున్నట్లుంది అన్నారు. అక్బర్ ఒక మాటలోనే బీర్బల్ను తెలివి తక్కువ వాడని చేసేశానని తనలో తాను మురిసిపోయాడు అక్బర్. బీర్బల్ ఊరుకోలేదు. పాతుషా వారిని నేను అడగంది మీరు అడిగే ప్రశ్న మీరు ప్రశ్న అడగనే తలంచి ముందుగా మిమ్మల్ని అడిగాను అని అన్నాడు బీర్బల్. బీర్బల్ మాటల్లోని చమత్కారాన్ని, గూఢ అర్థాన్ని అక్బర్లు గ్రహించారు. అక్బర్లు గ్రహించారు. తననే మూర్ఖుడిగా చేశాడని తలచాడు. కోపం వచ్చింది. అంతలోనే చిరునవ్వుతో బీర్బల్ని అభినందించాడు.